హాయ్ అండి అందరికీ, అందరూ బాగున్నారా? నేనైతే బాగున్నానండి. ఈరోజైతే మంచి రుచికరమైన దొండకాయ ఫ్రై అయితే చూపిస్తాను. ఇది వచ్చేసి నేను ఒక ఫంక్షన్లో చేయడం చూశానన్నమాట. నేనైతే ఈరోజు మీకు చూపిస్తాను. ముందుగా అయితే దొండకాయలు రౌండ్ షేప్లో కట్ చేసుకోవాలండి. మంచిగా ఆయిల్ పోసుకొని ఆయిల్ బాగా వేడెక్కాక ఈ దొండకాయలు మంచిగా వేసి వేయించుకోవాలన్నమాట. మంచిగా ఎర్ర కలర్లో రావాలి. ఇంకా మనం ఎక్కువ దొండకాయలు కట్ చేసుకున్నామంటే చూసుకొని వేయించుకోండి, ఒకేసారి అన్నీ వేయకండి, వేగమన్నమాట. ఈ విధంగా నేను చూపిస్తున్న విధంగా మంచిగా దీనికి సరిపడా ఆయిల్కి సరిపడా వేసుకొని కొన్ని కొన్నిగా వేసుకొని వేయించుకోండి. ఇవి వచ్చేసి మంచిగా మనకి గోల్డ్ కలర్లో రావాలండి, మరీ నల్లగా కూడా మాడకూడదనమాట. ఎప్పుడైనా సరే అండి, ఏ వంట అయినా నాకు నచ్చిందంటే తప్పకుండా దాన్ని అయితే చేసే చూస్తానండి. కానీ తప్పకుండా మంచిగా టేస్టీగా వస్తుందన్నమాట. ఈ విధంగా కలుపుతూ మంచిగా వేయించుకోవాలి దొండకాయలు అనేది. ఇంకా ఈ దొండకాయ ఫ్రై కూడా మా పిల్లలు కూడా చాలా రోజుల నుంచి అయితే అడుగుతున్నారనమాట చేయమని. నేనే చేయలేదు. మనకి ఎక్కువగా ఆయిల్ ఉంటుందేమో అనుకున్నా, కానీ ఎక్కువగా ఆయిల్ కూడా అంటలేదండి. మంచిగా వచ్చింది, చాలా టేస్ట్గా ఉంది. ఆయిల్ కూడా కొంచెం కూడా అనిపించదనమాట ఫ్రై అనేది. ఇంకా ఈ విధంగా మంచిగా నేనైతే మూత అయితే పెట్టాను, అంటే ఆయిల్ చిల్లకుండా ఒక సెకండ్ పెట్టాను అనమాట. దొండకాయలు ఈ విధంగా అయితే మంచిగా ఎర్రగా వేగాలి. ఇట్లా వేగితే దొండకాయలు కరెక్ట్గా మనకి ఫ్రైకి సరిపోతాయండి. ఇప్పుడు వీటిని వచ్చేసి మనం వేరే బౌల్లోకి తీసుకోవాలన్నమాట. వీటిని దొండకాయల్ని మొత్తము చూపిస్తూ ఉన్నాను చూడండి. మాకైతే వంటగదిలో బాగా ఎండ వచ్చిందనమాట, విండోస్ ఓపెన్ చేయడం వల్ల, అందుకనేసి ఎండ వెలుతురు అనేది ఈ విధంగా ఉంది. ఇంకా ఈ విధంగా మొత్తం మనమైతే మంచిగా ఈ విధంగా జల్లిగంట తీసుకొని ఈ దొండకాయలు అయితే మొత్తం పక్కకు పెట్టుకోవాలి. ఇప్పుడైతే ఈ దొండకాయలోకి మసాలాలు ఏ విధంగా కలుపుకోవాలనేది అయితే చూపిస్తానండి, చూసేయండి. ఇప్పుడు మనం దొండకాయలు వేయించిన ఆయిల్ ఉంటుంది కదా, ఇదే ఆయిల్లో మనం ఈ పల్లీలు కూడా వేసుకోవాలండి. రుచికి సరిపడా పల్లీలు, మనకి ఎక్కువ కావాలంటే ఎక్కువ వేసుకోవచ్చు, నాకైతే ఇవి సరిపోతాయి అన్నమాట. వీటిని కూడా ఎర్ర కలర్లో వచ్చే వరకు ఇలా వేయించేసి పక్కన పెట్టుకోవాలన్నమాట. ఇంకా ఇదే ఆయిల్లో మనం వచ్చేసి జీలకర్ర వేయాలి, రుచికి సరిపడా జీలకర్ర. నేనైతే ఒక స్పూన్ జీలకర్ర వేసాను. ఆ తర్వాత వచ్చేసి శనగపప్పు వేయాలండి. తాలింపులో మనం తాలింపు దినుసులు వేస్తాం అట్లనే అనమాట సేమ్. ఇంకా నేనైతే జీలకర్ర అలాగే శనగపప్పు అయితే వేసాను. ఇది కొంచెం వేగాలి, చిటపట్లాడాలన్నమాట. ఆ తర్వాత వచ్చేసి ఎల్లిపాయలు ఉంటాయి కదండి, అవి కూడా ఒక రెండు మూడు ఎల్లిపాయలు అనేది వేసుకోవాలన్నమాట. నేనైతే ఒక మూడు వేసాను మంచిగా వీటిని. ఆ తర్వాత ఒక పెద్ద సైజు ఉల్లిగడ్డ ఉంటుంది కదా, దాన్ని కట్ చేసుకొని వేసుకోవాలి. ఆ తర్వాత రెండు మూడు పచ్చిమిరపకాయలు, కరివేపాకు ఇవన్నీ వేసుకోవాలండి. వీటిని మంచిగా ఎర్రగా మనం వేగనీయాలన్నమాట. మంచిగా ఎర్రగా వేగితేనే మనకి దొండకాయకి బాగుంటుంది అనమాట. మంచిగా దొండకాయ కూడా ఎక్కువ ఫ్రై అవ్వనివ్వద్దు, నేను చూపించిన కదా అదే విధంగా ఉండాలన్నమాట. ఈ విధంగా వేగాలి ఈ ఉల్లిపాయలు. ఆ తర్వాత ఒక స్పూన్ అయితే అల్లం పేస్ట్ వేయాలండి. ఆ తర్వాత పసుపు కూడా వేసుకోవాలి. పసుపు అయితే కొంచెం ఇట్లా ఒక స్పూన్ వేసుకోండి. కొంచెం ఎక్కువగా పసుపు ఉంటేనే మనకి దొండకాయ అనేది కలర్ వచ్చుద్ది, టేస్ట్ వచ్చుద్ది అనమాట. మరీ ఎక్కువ కాకుండా చిన్న స్పూన్తోనే ఒక స్పూన్ వేసుకోండి. ఇప్పుడు మంచిగా అల్లము పసుపు మంచిగా కలిసేలాగా మంచిగా దీన్ని కలుపుకోండి తాలింపుననేది. ఇంకా ఈ విధంగా మంచిగా దొండకాయ ఫ్రై అయితే బాగుంటుందండి. ఒకసారి అయితే మీరు ట్రై చేయండి, తప్పకుండా మీకు నచ్చుతుంది. ఆ తర్వాత అయితే కారం వేసుకోండి, రుచికి సరిపడా కారం అయితే వేసుకోండి. ఇదైతే ఏమీ కలపని కారం అనమాట, ప్లెయిన్ కారం అనమాట. దీని అయితే వేసేసాను మూడు స్పూన్లు అయితే. దీంట్లో వచ్చేసి రుచికి సరిపడా ఉప్పు అయితే వేసుకోండి. ఇప్పుడు దీన్ని మొత్తం మంచిగా కలుపుకోండి. ఉప్పు మంచిగా, అలాగే కారం, ఈ అల్లం ఇవన్నీ మంచిగా కరిగిపోవడానికి మంచిగా కలపండి. కలిపితేనే మనకి మసాలా అనేది మంచిగా తయారై తయారైద్ది అనమాట. స్లిమ్లోనే ఉంచుకోండి మంట అనేది. ఈ విధంగానే చేస్తారండి దొండకాయ ఫ్రై అయితే. చూశాను ఫంక్షన్లో, చాలా బాగా టేస్ట్గా ఉంటుందండి ఇదైతే. మీరు తప్పకుండా చేసుకోండి ఇదే విధంగా. ఇంకా ఈ విధంగా మంచిగా ఈ మసాలా అనేది ఒక రెండు మూడు నిమిషాలు మంచిగా కుక్ అవ్వాలండి. ఆ తర్వాత దీంట్లో వచ్చి ఒక స్పూన్ ధనియాల మసాలా అనేది వేసుకోవాలి. అప్పుడే మనకి దొండకాయ ఫ్రై అనేది టేస్ట్ ఉంటుందన్నమాట. ఇంకా దీన్ని మంచిగా మంచిగా కలపాలండి దీన్ని. ఇప్పుడు వచ్చేసి ఇంట్లో వాడే మసాలా అనేది వేసుకోవాలండి, ఒక చిన్న స్పూను. దీన్ని కూడా మంచిగా మొత్తం కలుపుకోవాలన్నమాట. మనం కారం, అల్లం, పసుపు ఇవన్నీ వేసాం కదా. ఇప్పుడైతే మంచిగా లాస్ట్లో వచ్చేసి మసాలా అనేది వేసాము. ఇప్పుడు వచ్చేసి మనం దొండకాయ ముక్కలన్నీ ఇందులో వేసుకోవాలండి. ఇంకా దొండకాయ మసాలా కర్రీ అనేది అయితే రెడీ అయిపోద్ది. దీన్ని మంచిగా మొత్తం కలుపుకోవాలి. దొండకాయలకు మంచిగా పట్టేలాగా మసాలా మొత్తం కలపాలండి. స్లిమ్లోనే ఉంచుకోవాలి మంట అనేది. ఇంకా దీన్ని మంచిగా కలిపి మొత్తం కలిసినాక మనం స్టవ్ ఆఫ్ చేస్తే సరిపోతుందన్నమాట. ఈ విధంగా మంచిగా కలపాలండి. నేను ఎలా కలుపుతున్నాను అనేది చూడండి. ఈ విధంగానే బాగా మంచిగా తిప్పుతూ ఒక్కొక్క ముక్కకు మంచిగా పట్టాలన్నమాట మసాలా. మసాలా పట్టకుంటే దొండకాయ అనేది టేస్ట్ ఉండదన్నమాట. నాకైతే ఇది బాగా కలిపి ఆ తర్వాత మనం స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇప్పుడు వచ్చేసి మనం పల్లీలు అనేది వేసుకోవాలండి. దీనిపైన పల్లీలు వేసుకొని దీన్ని కూడా మంచిగా ఒకసారి కలుపుకోవాలి. మసాలా కలిపేటప్పుడు మనకు మంట వచ్చి స్లిమ్లోనే ఉండాలన్నమాట. నేను ఆల్రెడీ స్టవ్ ఆఫ్ చేసేసాను. ఇంకా పల్లీలు వేసి పల్లీలు కూడా కలుపుతున్నాను అనమాట. ఈ విధంగా దొండకాయ ఫ్రై అనేది అయితే వచ్చుద్దండి. చాలా బాగుంటుంది. రైస్లోకి అయితే సూపర్గా ఉంటుందండి. మనం సైడ్ డిష్గా కూడా తినొచ్చు అనమాట దీన్ని. పచ్చిపులుసు చేసుకొని కానీ, సాంబార్లోకి కానీ, మనం వైట్ రైస్లోకి కానీ చాలా టేస్టీగా సూపర్గా ఉంటుందండి ఈ దొండకాయ ఫ్రై అనేది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఇంకా ఇంతే అనమాట దొండకాయ ఫ్రై అనేది.
చూపిస్తాను చూడండి. మంచిగా ఎక్కడ కూడా కొంచెం ఆయిల్ కూడా ఉండదన్నమాట, ఆయిల్గా ఉండదు కర్రీ అనేది. ఇట్లా మంచిగా డ్రైగా ఉంటుందన్నమాట ఫ్రై అనేది. నాకైతే ఎక్కువ మాట్లాడడం అయితే రాదండి, ఇంకా నేను చూపిస్తున్నాను వంట ఎలా అనేది, ఆ విధంగానే నేను చెప్తున్నాను అనమాట. ఇంకా ఈరోజైతే ఈరోజైతే నేను చేసిన వంటలు అయితే చూపిస్తాను. ఫస్ట్ అయితే రైస్ అయితే చూడండి, నేను లంచ్ బాక్స్ పంపించేశానండి. కర్రీ చేసిన కదా, మంచిగా లంచ్ బాక్స్ అయితే పంపించేశాను. ఇంకా కర్రీ చూడండి సగం అయిందనమాట. చాలా అంటే చాలా టేస్ట్గా ఉంది ఈ కర్రీ అనేది. ఇంకా దీంతో పాటు మంచి కర్రీ కూడా చేసిన, అదేంటో చూపిస్తాను. మీకు నా వీడియో నచ్చితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ ఇవ్వండి, సపోర్ట్ చేయండి. నేను ఇంకా మరిన్ని వంటలు చేసి పెడతా. ఈ వంట అయితే తప్పకుండా మీరు చేయండి, చాలా టేస్టీగా సూపర్గా ఉంటుందండి. పిల్లలు కూడా మంచిగా తింటారనమాట. ఇంక ఇది వచ్చేసి పొద్దున బెండకాయ పులుసు చేసిన అనమాట, పిల్లలు మార్నింగ్ స్కూల్కి వెళ్ళేటప్పుడు. ఇది వచ్చేసి పచ్చి పులుసు అనమాట. ఇంకా ఇట్లా దొండకాయ ఫ్రై ఉన్నప్పుడు పచ్చి పులుసు ఉంటే చాలా బాగుంటుందని ఇది కూడా చేసిన అనమాట.